హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కువైట్లో Kuwait ఎయిర్వేస్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాను మా కువైటీ వాళ్ళని పిలుచుకొని వచ్చేదానికి. ఈరోజు బ్లాగ్ ఎలా ఉండదో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. Kuwait ఎయిర్పోర్ట్కి మా ఇంటి దగ్గర నుంచి ఎంత దూరం ఉంటుంది ఏమని చెప్పేసి అయితే నేనైతే క్లియర్గా అయితే చూపించబోతున్నాను. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, don't miss. మా కపిల్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసి నాకు వచ్చేసి కాల్ చేసి వచ్చేసి ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసి అని చెప్పేసి అయితే కాల్ అయితే చేశారనమాట. నేను వచ్చేసి ఇంకా 7:30కి అయితే వెళ్ళాలి, మనం వచ్చేసి ఇంకా ఎయిర్పోర్ట్లో అయితే ఉండాలి. ఇందులో వచ్చేసి Kuwait ఎయిర్వేస్ డిఫరెంట్గా అయితే ఉంటుంది, జజీరా ఎయిర్వేస్ అయితే డిఫరెంట్గా అయితే ఉంటుంది, నార్మల్ ఇంకా టెర్మినల్ అయితే ఇంకా డిఫరెంట్గా అయితే ఉంటుంది. నేను వెళ్ళిపోయేది వచ్చేసి ఇప్పుడు టెర్మినల్ 4కి అయితే వెళ్తున్నాను. గాయస్, ఇంతెందుకు లేటు, ఇప్పుడే వచ్చేసి నేను వచ్చేసి ఇంకా కార్ అయితే స్టార్ట్ అయితే చేశాను. నేను వచ్చేసి ఇప్పుడు ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరుతున్నాను. ఇప్పుడే బండి అయితే స్టార్ట్ చేసుకున్నాను. మా ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరుతున్నాను గాయస్. టోటలీగా నేనైతే కార్లో అయితే కూర్చుండేసినాను. ఇప్పుడైతే ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరుతున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి వీడియో.
ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఇప్పుడు మా ఇంటి దగ్గర నుంచి వచ్చేసి 40 నెంబర్ రోడ్ వచ్చేసి ఇంకా ఎక్కేసాను.
మా ఇంటి
ఇంకా మనకి 40 నెంబర్ రోడ్ అయిపోయిన తర్వాత మనకి వచ్చేసి 7 రోడ్ అయితే ఉంటుంది. 7 రోడ్ తర్వాత మనం ఇంకా డైరెక్ట్ వచ్చేసి మనము ఎయిర్పోర్ట్లోకి అయితే ఇంకా 52 నెంబర్ రోడ్లో నుంచి అయితే వెళ్ళిపోవచ్చు.
మనకు వచ్చేసి ఇంకా
52 నెంబర్ రోడ్ అయితే ఎలా ఉంటుందో చూడండి గాయస్. ఇక్కడ మొత్తం అంతా ట్రాఫిక్ అయితే ఉంటుంది అనమాట. డైవర్షన్స్ అయితే పెట్టేస్తారు. ఇప్పుడు మనం వచ్చేసి ఇంకా మనం ఎంటర్ అయిపోతున్నాము. 52 నెంబర్ రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోతాము. ఇక్కడ బ్రిడ్జిలు చూడండి ఎలా ఉన్నాయో. ఆ బ్రిడ్జిలు మొత్తం ఇంకా ఎయిర్పోర్ట్ నుంచి అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. వెహికల్స్ అన్ని కూడా అందులో
వెహికల్స్ అనేటివి వస్తూ ఉంటాయి. ఈ బ్రిడ్జ్ చూడండి, ఆ బ్రిడ్జ్ లో చూడండి ఎంత ట్రాఫిక్ అయితే ఉన్నారు చూడండి. ఇక్కడ ఎట్లా రా అంటే థర్స్డే ఫ్రైడే వచ్చేసి ఎక్కువగా ఇంకా కువైటీ వాళ్ళు వచ్చేసి రావడము పోవడము, ఇంకా షాపింగ్స్ కోసం వెళ్తూ ఉంటారు. ఇంకా ఎయిర్పోర్ట్ నుంచి వచ్చే బండ్లు అన్ని కూడా ఇంకా ఆ బ్రిడ్జి పై నుంచి అయితే మనకైతే వస్తూ ఉంటాయి. క్లియర్ గా అయితే చూడండి ఆ బ్రిడ్జి ఎలా ఉండదో. ఇక్కడ బ్రిడ్జిలు అన్ని ఇలాగే ఉంటాయి అన్నమాట Kuwait లో. సూపర్ గా ఉంటాయి రోడ్స్ మాత్రం, మీకు అస్సలు ఈజీగా ఉండదు. అలాగే వచ్చేసి 52 నెంబర్ రోడ్ లో వచ్చేసి ఎక్కడెక్కడ వచ్చేసి మనకి డివర్షన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే రోడ్ ప్రాసెసింగ్ అయితే ఇంకా జరుగుతుంది అనమాట. ఇంకా ఇంకో బ్రిడ్జ్ పైన ఇంకో బ్రిడ్జ్ కడతారో లేదంటే ఇంకోటి ఏమో అయితే తెలియదు. సో అది కూడా చూపిస్తాను మీకు. చూడండి పెద్ద పెద్ద వెహికల్స్ మనకు వచ్చేసి అట్లా నిలబెట్టడం కూడా చాలా తప్పు. ఇక్కడ ఒక కార్ కానీ ఒక వెహికల్ కానీ మనం నిలబెట్టడం చాలా తప్పు. చూడండి ఫ్రెండ్స్, ఇదే నేను చెప్పాను మీకు 52 నెంబర్ రోడ్ వచ్చేసి ఇది కూడా ప్రాసెసింగ్ లో అయితే ఉంది. వర్క్ అయితే ఇంకా చేస్తున్నారు అనమాట. ఇటు సైడ్ అటు సైడ్ మొత్తం అంతా. ఇక్కడ నుంచి మనకైతే ఇంకా ఎయిర్పోర్ట్ మొత్తం అంతా స్టార్ట్ అవుతుంది. అలాగే ఈ Kuwait లో వచ్చేసి ఇంకో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా చేస్తున్నారు, దానికి అటాచ్ ఉంటది అనమాట. అది కూడా ఏమరా అంటే అది ఒక 4 years నుంచి చేస్తున్నారు. ఇంకా వచ్చేసి ఇంకా ఎన్ని రోజులు పడుతుందో కూడా తెలియదు, అది ఎప్పుడు రెడీ అవుతుందో తెలియదు. చూడండి ఎంత ట్రాఫిక్ అయితే ఉండదో ఇక్కడ మొత్తం అంతా. ఇంకా రోడ్ ప్రాసెసింగ్ కాబట్టి మనకైతే ఎలాగంటే అలా దూరేస్తూ ఉంటాయన్నమాట వెహికల్స్. మనం జాగ్రత్తగా అయితే డ్రైవ్ అయితే చేయాలి ఇలాంటప్పుడు.
ఏం రా అంటే మనం వెళ్ళే దారి కరెక్ట్గా మనం వెళ్తే ఏం కూడా యాక్సిడెంట్లు అయితే ఏమి కావు, లేదంటే చాలా అవస్థలు పడాల్సి వస్తుంది అనమాట. చూడండి గాయస్, ఇటు సైడ్ మొత్తం అంతా ఇంకా పెద్ద పెద్ద వెహికల్స్ అన్నీ ఇంకా మనకి రైట్ సైడ్లోనే ఉంటాయి, లాస్ట్లోనే ఉంటాయి అనమాట. ఇంకా చిన్న కార్స్లు ఇవన్నీ మనకు వచ్చేసి ఇటు సైడ్ అయితే వెళ్తాయి అనమాట. చూడండి ఈ మొత్తం అంతా అది మన మెయిన్ రూట్ వచ్చేసి అది వర్క్ ప్రాసెస్లో ఉన్నది కాబట్టి ఇలా సైడ్లో వచ్చేసి డైవర్షన్స్ పెట్టేసి ఇలా రోడ్లు అయితే వేస్తారనమాట, ఎక్కువగా ట్రాఫిక్ కాకూడదు అని చెప్పేసి. మన ఇండియాలో ఎలాగరా అంటే ఏం చేస్తారా అంటే అది ప్రాసెసింగ్లో ఉన్న ఆ రోడ్లో నుంచే మనకైతే ఇంకా రాను పోను అయితే చేస్తారు. ఇలాగైతే ఇక్కడైతే అలా కాదు, ఆ రోడ్డు ప్రాసెసింగ్లో ఉంటే ఇంకా వేరే రోడ్డు వచ్చేసేసి ఇంకా దాంట్లో వచ్చేసి పెట్టేస్తారనమాట వెహికల్స్కి వెళ్ళేదానికి పోయేదానికి. ఇక్కడితో ఈ రోడ్ అయితే ఇంకా ఎండ్ అయితే అయిపోతుంది, ఇంకా దాని తర్వాత బాగా అయితే ఉండదు కాబట్టి ఇక్కడ నుంచి మన డివర్షన్స్ వచ్చేసి మెయిన్ రోడ్లోకి అయితే ఇంకా ఎంటర్ అయితే చేపించేస్తాడు అనమాట. ఇక్కడ Kuwait గవర్నమెంట్ కూడా రోడ్స్కి సంబంధించి అయితే చాలా కేర్ అయితే తీసుకుంటారు. సో చూడండి గాయస్, ఇది మొత్తం అంతా ఎయిర్పోర్ట్, అది కొత్త ఎయిర్పోర్ట్ అని చెప్పాను కదండి, అదే ఇంకా ప్రాసెసింగ్లో అయితే ఉందన్నమాట. ఇంకా లైట్లు కూడా దాంట్లో ఇంకా ఏం లేవు, ఇంకా ప్రాసెస్ చాలా ఉంది, ఇంకా 4 ఇయర్స్ పడుతుందో 5 ఇయర్స్ పడుతుందో కూడా తెలీదు. సో మనం అయితే టైం అయితే అయిపోయింది కాబట్టి కొంచెం త్వర త్వరగా అయితే వెళ్ళిపోతాము. 120 కంటే ఇంకా మనము తగ్గకుండా అయితే వెళ్ళిపోతే రీచ్ అయిపోతాము. టోటలీగా ఇంకా మనం వచ్చేసి ఇంకా ఎయిర్పోర్ట్ బ్రిడ్జ్ అయితే ఎక్కుతున్నాము ఇప్పుడు. ఇది ఎయిర్పోర్ట్ బ్రిడ్జ్, ఇంకా ఈ బ్రిడ్జ్ అయిపోతానే మనకి ఇంకా మొత్తం అంతా ఎయిర్పోర్ట్ అయితే కనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ చూడండి ఎలా ఉండదో, ఎంత కరడ్ అయ్యి ఉండదు చూడండి. సో ఇలా ఉంటాయన్నమాట. ఏమ్రా అంటే మనం కూడా డ్రైవింగ్ అనేది కూడా మనం పర్ఫెక్ట్గా అయితే చేయాలి ఇక్కడ, లేదంటే చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. ఇక్కడ మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది, అది మొత్తం అంతా ఎయిర్పోర్టే. ఇంకా ఫ్లైట్ చూడండి అక్కడ ఏదో వెళ్తుంది, టేక్ ఆఫ్ అవుతుంది ఏదో ఫ్లైట్. సో అది మొత్తం అంతా ఎయిర్పోర్టే గాయస్, అక్కడ కనిపిస్తున్నా చూడండి మీకు. నేను వచ్చేసి ఇప్పుడు టెర్మినల్ 4 దగ్గరికి అయితే వెళ్తాను, ఎందుకంటే Kuwait ఎయిర్వేస్ అంటే టెర్మినల్ 4 అక్కడికే వస్తున్నారు అనమాట మా కువైటీ వాళ్ళు. సో ఇక్కడ పైన చూసుకోవచ్చు మీరు, Kuwait ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి ఇంకా నేమ్ కూడా అయితే ఇచ్చేసారనమాట. చెప్పాను మీకు అప్పుడే మీకు జజీరా ఎయిర్వేస్ అని చెప్పేసి. జజీరా ఎయిర్వేస్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి మనం అయితే ఎగ్జిట్ అయితే చేయాలి. రైట్ సైడ్లో వెళ్తే మనకి జజీరా ఎయిర్వేస్ అయితే ఉంటుంది అనమాట. చూడండి ఇక్కడ అమీరీ టెర్మినల్ అని చెప్పేసి అయితే ఉండదు చూడండి. అది ఇక్కడ రైట్ సైడ్లో వెళ్తే మనము ఇక్కడ ఎయిర్పోర్ట్ కి ముందర వచ్చేసి మనము ఇక్కడ చాలా మంది వచ్చేసి కన్ఫ్యూజ్ అయితే అయిపోతూ ఉంటారు. ఇక్కడ మనం స్ట్రైట్ వెళ్ళిపోతే ఇంకా మనం వచ్చేసి ఇంకా పాత ఎయిర్పోర్ట్ లోకి అయితే వెళ్ళిపోతాము, 1, 2 టెర్మినల్స్ కి అయితే వెళ్ళిపోతాం అనమాట. టెర్మినల్ 4 చూడండి, ఫస్ట్ మనకి ఇక్కడ అయితే నేమ్స్ కూడా ఉంటాయి, చూసుకొని వెళ్ళాలా. Kuwait ఎయిర్వేస్ వచ్చేసి మనం ఇక్కడ ఫస్ట్ లో ఉండే రైట్ కి అయితే మనం అయితే ఇంకా వెళ్ళిపోయాం అనుకోండి, అది మొత్తం అంతా ఇంకా Kuwait ఎయిర్వేస్. ఇంకా స్ట్రైట్ వెళ్ళామే అనుకోండి, ఇంకా స్ట్రైట్ వెళ్తే మనకైతే ఇంకా నార్మల్ ఎయిర్పోర్ట్లు అయితే ఉంటాయన్నమాట. అటు సైడ్ జజీరా ఎయిర్వేస్ అవి మొత్తం అయితే మనకైతే టెర్మినల్ 1, టెర్మినల్ 2 అలాగైతే ఉంటాయి. చూడండి గాయస్, ఇవి మొత్తం అంతా ఇంకా మనకి కార్ పార్కింగ్స్ ఉంటాయి. ఇక్కడ చూపిస్తాను మీకు అంతా మొత్తం. టోటలీగా అయితే మనం వచ్చేసి ఇంకా టెర్మినల్ 4 ముందర ఉండే బ్రిడ్జ్ అయితే ఇది చూడండి. ఆ బ్రిడ్జ్ ఎందుకు కట్టారంటే ఇటు సైడ్ నుంచి పార్క్ చేసి ఎవరైనా కానీ వెళ్ళే వాళ్ళు ఇటు సైడ్ నుంచి పార్క్ చేసి ఇక్కడికైతే ఇంకా ఎయిర్పోర్ట్ లాగా అయితే వెళ్ళిపోతారు. అది మొత్తం అంతా ఇంకా టెర్మినల్ 4 గాయస్ చూడండి.
ఇది మొత్తం అంతా పార్కింగ్. పార్కింగ్ చూడండి ఎంత ఫుల్ అయిపోయిందో. చాలా మంది వచ్చేసి పార్కింగ్ వల్ల కూడా అవస్థలు అయితే పడుతూ ఉంటారు. ఈ బ్రిడ్జ్ చూడండి, ఇటు సైడ్ నుంచి అటు సైడ్ వెళ్ళడానికి అయితే ఈ బ్రిడ్జ్ అయితే పెట్టారు. సో నేను కూడా ఇంకా అటు సైడ్ ఒకసారి వచ్చేసి మీకు చూపించేసి ఒకసారి మనము ఇంకా పార్క్ అయితే చేస్తాం బండి. ఇంకా ముందర మనకు వచ్చేసి ఇక ఇది వచ్చేసి 6వ నెంబర్ రూటు. ఇది 6వ నెంబర్ రూటు కాబట్టి ఇక్కడ మనం వచ్చేసి ముందరే మనకైతే యూటర్న్ అయితే ఉంటుంది. టెర్మినల్ 4 దగ్గరికి అయితే మనం అయితే రీచ్ అయితే అయిపోవచ్చు. అటు నుంచి వచ్చే బండ్లన్నీ కూడా ఇట్లే వస్తాయన్నమాట. టెర్మినల్ 4కి రావాలనుకుంటే ఇంకా 6వ నెంబర్ రూట్ల నుంచి కూడా రావచ్చు మనము. చూడండి గాయస్, ఎక్కడ చూసినా పోలీసు వాళ్ళు అయితే ఉంటారు. ఇక్కడ కూడా చాలా మంది కన్ఫ్యూజ్ అయితే అయిపోతూ ఉంటారు. టెర్మినల్ 4 వచ్చేసి ఇది రైట్ సైడ్ లో, కొందరు వచ్చేసి స్ట్రైట్ అయితే వెళ్ళిపోతారు, మళ్ళీ యూటర్న్ కొట్టుకొని రావాలా మనం ఇక్కడ. ఇక్కడ చూడండి పోలీసు వాళ్ళు. సో మనకైతే ఫుల్గా అయితే పోలీసు వాళ్ళు ఉంటారు, చెకింగ్ అయితే ఫుల్గా ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇటు స్ట్రైట్ అయితే వెళ్ళలేము మనము, అది ఏమైనా పర్మిషన్ ఉంటేనే మనం అయితే వెళ్ళగలుగుతాము. ఇక్కడ చూసుకుంటే ఫుల్గా ట్రాఫిక్ ఉంటాయి. పోలీసు వాళ్ళు చూడండి రోడ్ల పైన వచ్చేసి ట్రాఫిక్ ఉంటే వాళ్ళకి వచ్చేసి చెక్ చేసి వాళ్ళకి పంపిస్తూ ఉంటారు అనమాట. ఇంతకుముందు ఇది అడ్డా అనేది లేదు. చూడండి రోడ్ల పైన పోలీసు వాళ్ళు ఫుల్గా అయితే పోలీసు వాళ్ళు ఉన్నారు. ఇది వచ్చేసి డిస్పాచర్ కాబట్టి ఇది ఫుల్గా పోలీసులు ఉన్నారు చూడండి. ముందర వెహికల్స్ వచ్చేసి చాలా అయితే ఉంటాయి. ఇక్కడే మనం అయితే రావాల్సిండేది. నేను వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూపిస్తున్నాను మీకు, మళ్ళీ వచ్చేసి మా కువైట్ వాళ్ళు వచ్చి కాల్ చేస్తే ఇక్కడికైతే వస్తానన్నమాట. ఇది వచ్చేసి ఏరేవేలో చూడండి, అందరూ కూడా వచ్చే వాళ్ళు అయితే ఇలా వచ్చి ఇక్కడైతే ఇంకా బండ్లలో ఎక్కేసి అయితే ఇంకా వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్తూ ఉంటారు. సో చూడండి గాయస్, ఇది మొత్తం అంతా ఏరేవేలో. అటు సైడ్ మనం ఫస్ట్ చూపించాను చూడండి, పోలీసు వాళ్ళు ఉన్నారు. ఎక్కువగా చూపిస్తాం అనుకున్నాను కానీ బట్ అయితే పోలీసు వాళ్ళు ఉండడం వల్ల చూపించలేకపోయాను. సో ఇంకా ఇదైతే ఇంకా ఇది ఈ గోడకు అవతలే ఇంకా మనకైతే ఫ్లైట్స్ అయితే ఉంటాయి. ఇక్కడ చూడండి, అక్కడ ప్యాసింజర్స్ వెళ్ళే ఇది కూడా ఉండదు చూడండి, ట్రైన్ టైపు అది వచ్చేసి ఎగ్జిట్ అనమాట. సో ఇది టోటలీ Kuwait ఎయిర్వేస్ అనమాట. చూడండి గాయస్, నేమ్ కూడా అక్కడైతే ఉన్నది, Kuwait ఎయిర్వేస్ టెర్మినల్ 4 ఇది. సో మనం అయితే ఇంకా పార్కింగ్ అయితే చేస్తాము. వాళ్ళు వచ్చేంత వరకు వచ్చేసి ఇంకా ఒక 5 మినిట్స్ పడుతుందో 10 మినిట్స్ పడుతుందో, వాళ్ళు కాల్ చేస్తే మళ్ళీ యూటర్న్ కొట్టుకొని అయితే రావాలి నేను అక్కడ. చూడండి యూటర్న్ కూడా చూపిస్తుంది మీకు. నేను ఇక్కడ చాలా సార్లు అయితే నేను వచ్చాను కానీ బట్ అయితే నేను ఒక్కసారి కూడా నేనైతే ఇక్కడ పార్కింగ్ అయితే డబ్బులు అయితే కట్టలేదు. ఎందుకు అంటే ఇక్కడ వచ్చేసి పార్సల్ సర్వీస్ ముందర వచ్చేసి మనకైతే Kuwait ఎయిర్వేస్ ఎవరైనా కానీ డ్రైవర్స్ వస్తే పార్సల్ సర్వీస్ ముందర వచ్చేసి మనకైతే పార్కింగ్ ఫ్రీగా ఉంటుంది గాయస్. ఇది మొత్తం మొత్తం ఫ్రీ పార్కింగ్ చూడండి. ఇక్కడ నేను పెట్టేసినాం అనుకోండి, ఇక్కడ డబ్బులు కట్టాల్సిన అవసరం ఉండదు. అదే యూటర్న్ కట్టుకొని మీకు అప్పుడే చూపించాను కదా, అక్కడ వెళ్ళేసి మీరు వచ్చేసి పెట్టారే అనుకోండి, ఖచ్చితంగా మనకైతే ఇంకా అక్కడైతే మనం అయితే ఇంకా బండికి పార్కింగ్ ఫీజు అనేది కట్టాలా.
సో టోటలీగా నేనైతే ఎయిర్పోర్ట్ దగ్గర అయితే రీచ్ అయిపోయాను. సో ఇంకా మా Kuwait వచ్చేసి ఇంకా ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ పడుతుంది. మా Kuwait వచ్చేంత వరకు ఇంకా ఒక 10 మినిట్స్ అయితే ఉంటుంది కాబట్టి ఇక్కడైతే బండి అయితే పార్క్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే అక్కడ మనం రోడ్లో నిలబెట్టుకొని ఎక్కడే ఉన్నామంటే మన పోలీసులు వచ్చేసి ఫైన్స్ అయితే వేస్తారు.
ఈ పెద్ద పెద్ద ట్రాలాలు, ఈ పెద్ద పెద్ద వెహికల్స్ అన్నీ వచ్చేసి ఏం రా అంటే ఇంకా మనకి ఇంకా పార్సిల్ సర్వీస్ అయితే ఉంటుంది కాబట్టి ఇంకా ఫ్లైట్లో నుంచి ఇంకా ఇంటర్నేషనల్ ఫ్లైట్లో నుంచి వచ్చేటివి సామాన్ల కోసం ఇవి వచ్చేసి కంటైనర్లు అయితే అన్నీ ఉంటాయి ఇక్కడ.
ఇవన్నీ పార్సల్ సర్వీస్ చూడండి, కార్గో ఎక్స్పోర్ట్స్. ఇక్కడ Kuwait Airways, Kuwait international ఎయిర్పోర్ట్కి సంబంధించింది కార్గో ఎయిర్వేస్ సెక్షన్ అనమాట ఇది. చూడండి గాయస్, వ్యూ అయితే ఎంత బాగుండదు చూడండి. అది మొత్తం అంతా మీకు చూపించాను అప్పుడే నేను. అటు సైడ్ వచ్చేసి పార్కింగ్, అటు సైడ్ వచ్చేసి ఎయిర్పోర్ట్ అయితే ఉంది. సో ఈ ట్రాలాలు చూడండి, అంత దూరం నుంచి అయితే ఇంకా మనము పార్కింగ్ ఫీజు ఎందుకు పే చేయాలని చెప్పేసి పార్కింగ్లో పెట్టుకుని కొందరు వచ్చేసి డబ్బులు సేవ్ చేసే వాళ్ళు వచ్చేసి ఇలా కూడా చేస్తారనమాట. అవి ఈ ట్రాలాలు వచ్చేసి ఇంకా ఎయిర్పోర్ట్ లోపల నుంచి ఉంటాయన్నమాట. అవి కూడా ఇక్కడికైతే తీసుకుని వచ్చుకున్నారంటే డబ్బులు సేవ్ చేసుకునే దానికి ఇంకా మనం ఊరికే ఎందుకు ఒక దినారు 2 దినార్లు మనం అక్కడైతే ఇంకా పార్కింగ్ పే చేయాలి చెప్పండి. సో అందుకోసం వచ్చేసి ఇదే బెస్ట్ పద్ధతి అనమాట. సూపర్, నాకైతే బాగా నచ్చింది. డబ్బులు సేవ్ చేసే దాంట్లో పద్ధతిలో ఇది ఒకటి ఉందన్నమాట. చూడండి, దీని ఫీజు వచ్చేసి 1.5 KD అయితే ఉంటుంది అనమాట ఈ ట్రాలా.
గాయస్, మా కఫీలు అయితే వచ్చేసినారంట. నాకైతే కాల్ అయితే చేశారు మా కఫీ వాళ్ళు. నేనైతే వెళ్తున్నాను గాయస్. ఇప్పుడు వచ్చేసి ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ పెట్టేసేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.